దర్శన్ శరణ్య ఇద్దరు విడాకులు తీసుకోవడానికి కోర్టుకి బయలుదేరగానే అనన్య కూడా బ్లాక్మెయిలర్ దగ్గరికి వస్తుంది. అనన్యని ఫాలో అవుతూ లహరి కూడా వస్తుంది. ఇక అనన్య బ్లాక్మెయిలర్ మాట్లాడుకుంటూ ఉండగా పక్క నుండి లహరి అన్ని మాటలు వినేస్తుంది. ఇక బ్లాక్మెయిలర్ లహరికి కాల్ చేసి విడాకుల డాక్యుమెంట్ కాపీ తీసుకున్నావా అని అడుగుతుండగా ఇంకా లేదు, వాళ్ళు విడాకులు తీసుకోవడానికి కోర్టుకు వెళ్ళారు అని లహరి ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఇక అనన్యని అక్కడ చూసి షాక్ అవుతుంది లహరి. వాళ్ళిద్దరూ మాట్లాడుకొని అనన్య వచ్చేస్తూ ఉండగా స్తంభం పక్కనున్న లహరి కనబడుతుంది. ఇక చిటిక వేసి లహరిని బయటికి పిలుస్తుంది అనన్య. నీ కుట్రంతా మా అమ్మకి చెప్పేస్తాను, నిన్ను మా అమ్మ వదిలిపెట్టదు అని లహరి అనన్యని అంటూ ఉండగా నిజాన్ని నీతో పాటే కప్పెట్టేస్తా అని క్లాప్స్ కొడుతూ రౌడీలను పిలుస్తుంది అనన్య. ఇక లహరి పరిగెత్తడం స్టార్ట్ చేస్తుంది. రౌడీలు వెంట పడుతూ ఉంటారు. పరిగెడుతూ పరిగెడుతూ ఉన్న లహరి కింద పడిపోగా రౌడీలు వచ్చి లహరిని పైకి లేపుతారు. ఈ రోజుతో నీ చావు నా చేతుల్లోనే, నిజం కూడా ఇక్కడే సమాధైపోతుంది అంటూ ఒక కత్తిని తీసి లహరిని పొడవబోతూ ఉంటుంది అనన్య. అప్పుడే ఆనంద అక్కడికి వచ్చి లహరిని పొడవబోతున్న అనన్య చేయిని పట్టుకొని ఆపేస్తుంది. ఆనందాన్ని చూసి షాక్ అవుతుంది అనన్య. మరోవైపు కోర్టులో మీకు విడాకులు తీసుకోవడం ఇష్టమేనా శరణ్య గారు అని లాయర్ అడుగుతుండగా శరణ్య దర్శన్ వైపు చూస్తుంది. దర్శన్ బాధగా శరణ్య వైపు చూస్తుండగా ఇష్టమే అని శరణ్య అనేస్తుంది. ఇక విడాకులని ఆనంద ఆపగలదా? ఇప్పుడు అనన్యని ఆనంద ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.